హాయ్, హలో, నమస్తే, welcome to film facts. నేను మీ సమ్రాట్. అయితే ఈరోజు మనం పాడ్కాస్ట్లో తెలుగు సినిమా విలనిజంకి ఒక కొత్త రూపం ఇచ్చిన, డైలాగ్ డెలివరీలో ప్రేక్షకులని మైమర్చిపోయేలాగా చేసిన రావు గోపాలరావు గురించి మాట్లాడేసుకుందాం. నైన్టీన్ థర్టీ సెవెన్లో ఈస్ట్ గోదావరి జిల్లా గంగనపల్లిలో జన్మించారు రావు గోపాలరావు. బాల్యం నుండి నటన అంటే ప్రేమ. అసోసియేట్ అమెచ్యూర్ డ్రామా కంపెనీ అనే తన నాటక సంఘంని ప్రారంభించి కీర్తిశేషులు నాటకంలో మురారి పాత్రతో మంచి పేరు తెచ్చుకున్నారు. ఎస్వి రంగారావు గారు తన నాటకాన్ని, యాక్టింగ్ని చూసి సినిమా ఛాన్స్కి రికమెండ్ చేశారు. నైన్టీన్ సిక్స్టీ సిక్స్లో ఎంట్రీ ఇచ్చారు. కానీ నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో బాపు డైరెక్షన్ చేసిన కొంపలు కూల్చే కాంట్రాక్టర్ పాత్రలో తెలుగు సినిమా విలన్గా స్ట్రాంగ్ పొజిషన్ తీసుకున్నారు. ఆయన చేసిన సినిమాలు సాధారణమైనవి కాదు. నాలుగు వందల పైన సినిమాలే చేశారు. తన విలన్ పాత్రలు హాస్యం మరియు భయంకరం భయం కలిపి ఆడియన్స్ని ఎంటర్టైన్ చేశారు. భక్త కన్నప్ప, గోరంత దీపం, మనవూరి పాండవులు, ఖైదీ, ఛాలెంజ్, గ్యాంగ్ లీడర్, అబ్బో చెప్పుకుంటూ వెళ్తే ఇంకెన్నో ఉన్నాయి. అయితే డైలాగ్ మాడ్యులేషన్ అంటారా, ఆయన స్టైలే యూనిక్. వేటగాడు సినిమాలో ఆయన చెప్పిన డైలాగ్ స్లాంగ్, ఆ స్వాగ్, వాటికి ఇంకా మనం ఫ్యాన్స్ గులామై ఉన్నాము. నటుడుగానే కాకుండా ప్రొడ్యూసర్గా కూడా స్టేషన్ మాస్టర్, లారీ డ్రైవర్, వింత దొంగలు లాంటి హిట్స్ ఇచ్చారు. అయితే సినిమాలతోనే కాదండి, ఆయన రాజకీయాలలో కూడా రాణించారు. సినిమాలతో పాటు రాజకీయంలో కూడా యాక్టివ్గా నైన్టీన్ ఎయిటీ ఫోర్లో ఏపీ లెగిస్లేటివ్ కౌన్సిల్ మెంబర్గా, నైన్టీన్ ఎయిటీ సిక్స్ నుంచి నైన్టీన్ నైన్టీ టూలో రాజ్యసభ మెంబర్గా ఉన్నారు. అవార్డ్స్ కూడా చాలానే వచ్చాయి. నట వీరత్, చిత్తూరు నాగేష్ అవార్డ్, ఆంధ్ర యూనివర్సిటీ నుంచి కళా ప్రపూర్ణ అనే అవార్డు కూడా వచ్చింది. అయితే నైన్టీన్ నైన్టీ ఫోర్ ఆగస్ట్ థర్టీన్త్న మనందరినీ వదిలేసి రావు గోపాలరావు గారు స్వర్గస్థులయ్యారు. ఇంకా తన సన్ రావు రమేష్ ద్వారా కంటిన్యూ ఆ విలన్ స్టైల్ అనేది ఇంకా మన ముందుంది. తెలుగు సినిమాల్లో ఇలాంటి వర్స్టైల్ విలన్స్ మరోసారి రేర్ అండి, అసలు ఉండరనే చెప్పుకోవాలి. రావు గోపాలరావు థర్టీ ఫస్ట్ వర్ధంతి సందర్భంగా ఆయనని గుర్తు చేసుకుంటూ ఆయన లెగసీ, ఆయన విలనిజం, ఆయన హాస్యం ఇంకా మన తెలుగు చిత్రాల పరిశ్రమలో కలకాలం ఉంటుంది అని చెప్పి మరెన్నో ముచ్చట్లతో మీ ముందుకు వచ్చేస్తాను. Until then, signing out.